శ్రీ గురుభ్యో నమః. సప్తాశ్వరథమారూఢం సప్తాశ్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. మానవ జీవితంలో ఆరోగ్యం అనే అంశం చాలా ముఖ్యమైన అంశం. ప్రతి ఒక్క మానవుడు కూడా, ప్రతి ఒక్క జీవి కూడా ఆరోగ్యంతో ఉండాలని కోరుకోవాలి. అయితే ఆరోగ్యకారకుడు ఎవరైతే ఉన్నారో సూర్య భగవానుడు, సూర్య భగవానుని యొక్క ఆశీర్వాదం వల్ల ఆరోగ్యము అభివృద్ధి చెందుతుంది. సూర్య భగవానుని ఆరాధన వల్ల ఆరోగ్యం బాగుపడుతుంది. సూర్య భగవానుని ఆరోగ్యం వల్ల భుక్తి దొరుకుతుంది. సూర్య భగవానుని ఆరోగ్యం ఆశీర్వాదం వల్ల ప్రకృతి పులకిస్తుంది, ప్రకృతి యొక్క ఆశీర్వాదం కూడా దొరుకుతుంది. అయితే సూర్య భగవానుని గురించి మనము ఆదివారం రోజు ప్రీతికరమైన రోజు కనుక సూర్య భగవానునికి మనము ఉపవాసం ఉండడము, లేకపోతే ఆరాధన చేయడము, ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. ఆ రోజు ముఖ్యంగా ఉపవాసం ఉండాలి. వీలైనంత వరకు ఆ వీలైనంత కంప్లీట్గా కూడా ఆ రోజు నాన్ వెజ్ లాంటివి, మాంసాహారం లాంటివి బంద్ చేసుకుంటే మంచిది. ఇప్పుడు సూర్య భగవాను దృష్టి ఎట్లా ఉంటుంది అని అంటే పూర్తిగా డిమాన్స్ట్రేషన్ అన్నమాట. ఎట్లా ఇప్పుడు జాతకరీత్యా కూడా మేషలగ్న జాతకుడు ఉన్నాడు అనుకోండి ఉదాహరణకి, దానికి సంబంధించిన సప్తమ స్థానం తులాలగ్న జాతకం, తులాలగ్నం అవుతుంది, తులా తులాలగ్నం అవుతుంది. అయితే తులలో ఒకవేళ రవి ఉండి మేషలగ్నాన్ని దృష్టి చూసినట్టు, సప్తమ దృష్టి ఉన్నట్టయితే, తులాలగ్నంలో రవి ఉన్నట్టయితే అత ఆ జాతకునికి అబ్డామల్ సంబంధించిన ప్రాబ్లం అంటే గ్యాస్ట్రిక్ ట్రబుల్ కావచ్చు, లేదు అంటే చిన్న పేగుకు సంబంధించింది, పెద్ద పేగుకు సంబంధించింది, లివర్కు సంబంధించిన రోగాలు అయి ఉండొచ్చు. ఇట్లాంటి రోగాలు రావచ్చు రావచ్చు. అయితే వీటి వీటి ఇవి అతన్ని ఏం చేయలేవు. కొన్ని కొన్ని సంవత్సరాలు, ఇరవై ముప్పై సంవత్సరాల వరకు కూడా తనకి ఎట్లాంటి ఇబ్బంది కాదు. ఒకవేళ స్టమక్కు సంబంధించిన క్యాన్సర్ లాంటి రోగాలు వచ్చినా వేరే వేరే దగ్గర ఎక్కడొచ్చినా కానీ ఇబ్బంది అవ్వచ్చు. కానీ ఈ రక ఈ రకమైన జాతకుడు ఉన్నట్టయితే అతనికి ఆ రకమైన జా క్యాన్సర్ జబ్బు కూడా బాధించదు, అంత తొందరగా అటాక్ కాదనమాట. అంటే ఎంత దృష్టి ఉంటుంది అంటే ఆయన అనుగ్రహం వల్ల రోగం కూడా కంట్రోల్ ఉంటుంది. అదే మనిషికి రోగం అనేది వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది. అయితే పోని రోగాలు ఏమైనా ఉంటే ఈ సూర్య భగవానుని ఆరాధన వల్ల రోగం నశింపజేయవచ్చు. అది అది మనోధైర్యం వల్ల జరుగుతుంది. మీరు ఆదివారం రోజు ఉపవాసం ఉండే ఉపాయం చేయండి, ఉపవాసం ఉండండి, మీ పిల్లలకు చెప్పండి. ఆ రోజు ఫ్యామిలీతో పాటుగా దేవతార్చన చేయండి, దేవాలయాలకు వెళ్ళండి. ఈ రకంగా చేస్తే మీ ఎంతటి రోగాలైనా తగ్గించుకోవచ్చు మనోధైర్యంతో. ఆ మనోధైర్యాన్ని సూర్య భగవానుడు మీకు ఇయ్యాలని కోరుకుంటూ స్వస్తి.